ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమెరికా పర్యటన సందర్భంగా ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడితో నాలుగు ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుల విషయంలో ఒప్పందాలు చేసుకోబోతున్నట్టు ఈరోజు వార్తలు వచ్చినాయి. ప్రపంచ బ్యాంకుతో ఒప్పందాలు అనగానే తెలుగు ప్రజలకు తీవ్రమైనటువంటి ఆందోళన కలుగుతుంది. ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రపంచ బ్యాంకుతో చేసుకున్నటువంటి ఒప్పందాలు, విధించినటువంటి షరతులు, వాటి పర్యవసానాలన్నీ తెలుగు ప్రజలకు బాగా తెలుసు. ప్రపంచ బ్యాంకు స్వభావం కానీ, అది విధించేటువంటి షరతులు కానీ ప్రజా ప్రయోజనాలకు వ్యతిరేకం. ఈ నేపథ్యంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ప్రపంచ బ్యాంకుతో నాలుగు ముఖ్యమైనటువంటి రంగాల్లో ఒప్పందాలు చేసుకోబోతున్నట్టు వచ్చినటువంటి వార్తలు సహజంగానే ఆందోళన కలిగిస్తాయి. ఈ ఎనిమిది మాసాల్లో ఎప్పుడు కూడా ప్రపంచ బ్యాంకుతో ఒప్పందాలకు ప్రయత్నిస్తున్నట్టు విషయం వార్తలు రాలేదు, ప్రజల ముందు చర్చకు రాలేదు. నిన్నటిదాకా జరిగినటువంటి అసెంబ్లీలో కూడా అలాంటి చర్చ జరగలేదు. వారు ప్ర విదేశీ పర్యటనకు పోయిన తర్వాత మాత్రమే ప్రపంచ బ్యాంకుతో ఒప్పందానికి సంబంధించినటువంటి వార్తలు వచ్చినాయి. అందుకని అనేక అనుమానాలకు అవకాశం ఉంటుంది. ప్రపంచ బ్యాంకుతో కుదుర్చుకోబోయేటువంటి ఒప్పందాల పూర్తి వివరాలు ప్రజల ముందు ఉంచాలని సిపిఎం డిమాండ్ చేస్తున్నారు.